వస్తారని రౌడీలు వెంబడిస్తూ ఉంటారు. చివరికి వస్తారా రౌడీలకు దొరికిపోతుంది. వస్తారని ఒక ప్లేస్కి తీసుకువెళ్ళి అక్కడ చంపాలని ప్రయత్నిస్తూ ఉంటారు. ఎన్నిసార్లు తప్పించుకుంటావు మా చేతుల్లో నుండి, ఈసారి తప్పించుకునే ఛాన్సు నీకు మేము అస్సలు ఇవ్వము, వెంటనే చంపాలి అనుకుంటున్నాము అని రౌడీలు వస్తారని చంపబోతూ ఉంటారు. అప్పుడే రిషి ఎంట్రీ ఇస్తాడు. రిషి వచ్చి ఆ రౌడీలను చితక్కొడతాడు. తర్వాత ఆ పెద్ద రౌడీని పట్టుకుని, అసలు నిన్ను ఆ అమ్మాయిని చంపమని ఎవరు సుఫారీ ఇచ్చారు, వాళ్ళ పేరేంటి అని అడుగుతాడు. చూడండి, సుఫారీ తీసుకున్న తర్వాత వాళ్ళ పేర్లు బయటికి రివీల్ చేయము అని అంటాడు ఆ రౌడీ. సర్లే, చెప్పినా చెప్పకపోయినా నాకు వచ్చిన నష్టమేం లేదు, చెప్పడం చెప్పకపోవడం నీ ఇష్టం, హ్యాపీ జర్నీ, నువ్వు స్వర్గానికి వెళ్తావో నరకానికి వెళ్తావో అది నాకు తెలీదు అని రిషి పెద్ద రౌడీ మెడపైన కత్తి పెట్టి బెదిరిస్తూ ఉంటాడు. ఇంకా పెద్ద రౌడీ చాలా భయపడుతూ వద్దు వద్దు నన్నేం చెయ్యొద్దు అని బ్రతిమాలుతూ ఉంటాడు. నీకు ప్రాణాలంటే చాలా ప్రీతిలా ఉంది కదా అని అంటాడు రిషి. ఎవరికైనా ప్రీతి ఉంటుంది కదా అని అంటాడు పెద్ద రౌడీ. మరైతే ఆ అమ్మాయిని చంపింది ఎవరో చెప్పు, లేకపోతే ఈ కత్తి నీ గొంతులో గుచ్చుకుంటుంది అని అంటాడు రిషి. నాకు ఆ మేడం గారిని చంపమని సుఫారీ ఇచ్చింది ఎవరు అంటే ఎవరు అంటే అని తడబడుతూ ఉంటాడు పెద్ద రౌడీ. నువ్వు నిజం చెప్పకపోతే ఈ కత్తి నీ గొంతులో గుచ్చుకుపోతుంది అని కత్తిని మెడకి ఇంకా దగ్గరగా రానిస్తాడు రిషి. వద్దు వద్దు నేను చెప్పేస్తాను శైలేంద్ర అని అంటాడు పెద్ద రౌడీ. ఇంకా వస్తారా షాక్ అయిపోతుంది. శైలేంద్రనా అని పెద్ద రౌడీ దగ్గరికి వస్తుంది. అవును మేడం, మిమ్మల్ని చంపమని మాకు సుఫారీ ఇచ్చింది శైలేంద్ర గారే అని అంటాడు. వస్తారా రిషితో, సార్ ఆ కత్తిని అలానే ఉంచండి, నేను ఇంకో ప్రశ్న అడగాలి ఇతన్ని అని అంటుంది వస్తారా. మేడం నా ప్రాణాలు పోయేలా ఉన్నాయి, కత్తి మెడపైన ఉంది, నన్ను వదిలేయమని చెప్పండి మేడం అని అంటూ ఉంటాడు పెద్ద రౌడీ. ముందు నేను అడిగిన దానికి సమాధానం చెప్పు, అప్పుడు అరకులో రిషి సార్ పైన అటాక్ చేసింది నువ్వే కదా అని అంటుంది వస్తారా. ఇంకా పెద్ద రౌడీ తడబడుతూ ఉంటాడు. నిజం చెప్పు, లేకపోతే నేనే చంపేస్తాను నిన్ను అని అంటుంది వస్తారా పెద్ద రౌడీని బెదిరిస్తూ. మేడం నేనే అని అంటాడు రౌడీ. అరకులో రిషి సార్ పైన అటాక్ చేపించింది ఎవరు, నీకు ఎవరు డబ్బులిచ్చారు, వాళ్ళ పేరేంటి అని అడుగుతుంది వస్తారా. అది కూడా శైలేంద్ర సారే మేడం అని అంటాడు పెద్ద రౌడీ. ఇంకా వస్తారా షాక్ అయిపోతుంది. రిషి కూడా షాక్ అవుతాడు, కానీ ఏమీ తెలియని వాడిలా అలానే ఉంటాడు. మేడం కావాలంటే ఆ డబ్బులు ఇచ్చేస్తాను మేడం, నన్ను వదిలేయమని చెప్పండి మేడం అని అంటాడు పెద్ద రౌడీ. ఎంత ఇచ్చాడు? అంతకు రెట్టింపు నేనిస్తాను, నువ్వు ఒక పని చేయాలి అని అంటుంది వస్తారా. ఏంటి మేడం చెప్పండి మేడం, డబ్బులు ఇస్తానంటే నేనేమైనా చేస్తాను మేడం అని అంటాడు పెద్ద రౌడీ. శైలేంద్రకి నువ్వేం చెప్పావు అని అంటుంది వస్తారా. మిమ్మల్ని చంపేసి పూడ్చిపెట్టేశామని చెప్పాం మేడం, ఈలోపు మీరు పారిపోయారు కదా, అందుకే మీ ప్లేస్లో ఒక బొమ్మను పెట్టాము, ఆ బొమ్మను తీసేసి ఆ ప్లేస్లో మిమ్మల్ని ఎలా అయినా సరే ఉంచాలి అని మిమ్మల్ని వెంబడిస్తున్నాం మేడం. శైలేంద్రకి తెలిసేలోపు మిమ్మల్ని ఆ గోతులో కప్పెట్టాలి అందుకే మీకోసం వెతుకుతున్నాం మేడం అని అంటాడు రౌడీ. నువ్వు నిజం చెప్పావు కాబట్టి నిన్నేం చేయకుండా వదిలేస్తున్నాం, వదిలేయండి సార్ అతన్ని అని అంటుంది వస్తారా. చాలా thanks madam, ఉంటాను మేడం అని రౌడీ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. చూసారా సార్, అప్పుడు అరకులో మీ పైన అటాక్ జరగడానికి కారణం శైలేంద్ర, ఇప్పుడు నన్ను చంపించాలని చూస్తున్నది శైలేంద్ర. అంతేకాదు మీ అమ్మగారైన జగతి మేడం కేసులో కూడా మనకి ఒక కీలక ఆధారం దొరికింది. దాంట్లో కూడా మనం విన్నది శైలేంద్ర వాయిసే. ఇవన్నీ చూస్తూ కూడా మీరు ఇంకా రంగాల ఇక్కడ ఎందుకుంటున్నారు సార్ అని అంటుంది వస్తారా. మేడం గారు ఆపుతారా, ఏవేవో చెప్తున్నారు, మీరు చెప్పేవేమీ నాకు అర్థం కావట్లేదు అని అంటాడు రిషి. అర్థం కావట్లేదా సార్? అయితే నన్ను ఇప్పుడు కాపాడడానికి మీరు ఎందుకు వచ్చారు సార్ అని అంటుంది వస్తారా. ఎందుకు వచ్చారేంటి మేడం గారు, మీరు ఆపదలో ఉన్నారు కాబట్టి కాపాడడానికి వచ్చాను అని అంటాడు రిషి. ప్రతిసారి మీరే ఎందుకు వస్తున్నారు సార్? ఎవరైనా రావచ్చు కదా, ఎవరైనా వచ్చి కాపాడొచ్చు కదా, మీరే ఎందుకు వస్తున్నారు? మీకే ఏం పని నన్ను కాపాడడానికి అని అంటుంది వస్తారా. మేడం గారు ప్రతిసారి ఇలానే ఎందుకు జరుగుతుందో నాకు కూడా తెలియదు అని అంటాడు రిషి. అబద్ధం చెప్పకండి సార్, ఎందుకంటే నేను ఆపదలో ఉన్న ప్రతిసారి మీ మనసుకు తెలుస్తుంది సార్. అందుకే మీరు నేను ఎక్కడున్నా వచ్చి కాపాడతారు. అది మన బంధం సార్, మన రిషిధారల బంధం, మన ప్రేమకు చిహ్నం సార్ అని అంటుంది వస్తారా. మేడం గారు మళ్ళీ రిషి సార్ అంటూ ఏవేవో చెప్తూ మళ్ళీ మొదటికి రాకండి మేడం గారు అని అంటాడు రిషి. సరే సార్, మీరు నన్ను కాపాడారు కదా, మీరు వెళ్ళండి సార్, నేనేమైతే మీకెందుకు, వెళ్ళండి సార్ అని అంటుంది వస్తారా. అలా అంటారేంటి మేడం గారు, రండి ఇంటికి వెళ్దాం అని అంటాడు రిషి. నేను రాను సార్, మీ ఇంటికి అస్సలు రాను సార్ అని అంటుంది వస్తారా. మేడం గారు చెప్పిన మాట వినండి అని అంటాడు రిషి. నేను వినను సార్, మీరు రిషి సార్ కానప్పుడు మీ మాట నేనెందుకు వినాలి సార్ అని అంటుంది వస్తారా కూడా కోపంగా. మేడం గారు మీకు ఎందుకు ఇంత పంతం అని అంటాడు రిషి. పంతం నాది కాదు సార్, మీది. నేనేం చేశానని నా మీద ఇలా పగ తీర్చుకుంటున్నారు? రిషి సార్ కాదు అంటూ నన్నెందుకు సాధిస్తున్నారు? నన్నెందుకు ఇంత బాధ పెడుతున్నారు అని అంటుంది వస్తారా. మేడం గారు ప్లీజ్ ఏవేవో మాట్లాడి మీరు బాధపడి నన్ను బాధ పెట్టకండి అని అంటాడు రిషి. నేను మిమ్మల్ని బాధ పెడుతున్నానా సార్? మీరు నన్ను బాధ పెడుతున్నారా? సరే నేను మిమ్మల్ని బాధ పెట్టను సార్, నేను ఉండడం వల్లనే కదా మీకు బాధ, మీరు వెళ్ళండి సార్, నా దారిని నేను వెళ్తాను అని అంటుంది వస్తారా. మేడం గారు మీరు చెప్తే వినరా అని రిషి వసు చేపట్టుకుని తీసుకువెళ్ళబోతూ ఉంటాడు. వస్తారా కోపంగా చేయి లాగేసుకుంటుంది. వదిలేండి సార్ అంటూ రిషి షాకింగ్గా చూస్తాడు. వస్తారా కింద పడి ఉన్న కత్తిని తీసుకుని ఆ కత్తిని చేతి మీద పెట్టుకుంటూ, మీరు నిజం చెప్పండి, మీరు నిజంగా రిషి సారా రంగానా? మీరు నిజంగా రంగా అయితే వెళ్ళిపోండి, నేనేం పట్టించుకోను. మీరు నిజంగా రిషి సార్ అయితే రంగాలా ఎందుకు ఉండాల్సి వచ్చిందో చెప్పండి. నాకు నిజం మాత్రమే చెప్పండి. ఈ దాగుడు మూతలు నేను ఇంకా భరించలేకపోతున్నా. దానికన్నా చచ్చిపోవడమే బెస్ట్ అనిపిస్తుంది. ప్లీజ్ మీరు రంగా అయితే వెళ్ళిపోండి. రంగా కాదు రిషి సార్ అయితే నిజం చెప్పండి. మీరు నిజంగా రంగా అయితే నా మీద జాలి పడుతూ మాత్రం రిషి సార్ అని అబద్ధం చెప్పొద్దు అని అంటుంది వస్తారా. వస్తారా తన చేతికి కత్తి పెట్టుకుంటూ చచ్చిపోతాను అనేసరికి చాలా బాధ కలుగుతూ ఉంటుంది రిషికి. ప్లీజ్ ఆ కత్తిని కింద పడేయండి అని అంటాడు. నేను ముందే చెప్పాను, మీరు రంగా అయితే నా మీద జాలి చూపించాల్సిన అవసరం లేదు, మీరు వెళ్ళిపోండి అని చెప్పాను. మీరు రిషి సార్ అయితేనే మాత్రమే నిజం చెప్పండి అని చెప్తున్నాను. మీరు రంగా అయితే వెళ్ళిపోవచ్చు, నా చావు బ్రతుకుల గురించి మీకు అనవసరం అంటూ ఉంటుంది వస్తారా. ప్లీజ్ అంత మొండిగా ప్రవర్తించకు వస్తారా అని అంటాడు రిషి కోపంగా. ఏమన్నారు? వస్తారానా? వస్తారా అని మీరు నన్ను ఎందుకు పిలిచారు? మేడం గారు మేడం గారు అంటారు కదా, ఇప్పుడు వస్తారా అని ఎందుకన్నారు అని అంటుంది వస్తారా. వస్తారా ప్లీజ్ పొగరు దేంట్లోనైనా చూపించు, ఇలాంటి విషయాల్లో చూపించకు. ముందు ఆ కత్తి కింద పడే, నాకు భయంగా ఉంది అని అంటాడు రిషి కోపంగా. మీరు రిషి సార్ కాదు కదా, మీరు రంగా కదా, నేను చేస్తే మీకెందుకు, బ్రతికితే మీకెందుకు అని అంటుంది వస్తారా కూడా కోపంగా. రిషి ఆ కత్తి లాగేసి కింద పడేద్దామని వసు దగ్గరికి వస్తూ ఉంటాడు. రావద్దు, దగ్గరకు రావద్దు, దగ్గరకు వచ్చారంటే కోసేసుకుంటాను అని అంటుంది వస్తారా. వస్తారా ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు, నా కోపం తెప్పిస్తున్నావు నువ్వు బాగా అని వసు దగ్గరికి వెళ్తూ ఉంటాడు రిషి. రిషి అలా వస్తూ ఉంటే వసు వెనక్కి వెనక్కి వెళ్తూ దగ్గరికి రావద్దు అని అంటూ ఉంటుంది. ఇంకా రిషి వసు చేతిని గట్టిగా పట్టుకుని ఆ కత్తిని లాగేసి దూరంగా పడేస్తాడు. ఇంకా కోపంతో లాగిపెట్టి ఒక్కటిస్తాడు వసు చెంపపైన రిషి. వసు చెంపను పట్టుకుని రిషిని చూస్తూ ఉంటుంది. కళ్ళల్లో నుండి నీళ్ళు వస్తూ ఉంటాయి వసుకి. రిషి కోపంలో కొట్టేసిన వసుని కొట్టినందుకు చాలా బాధపడుతూ ఉంటాడు. బాధపడుతూ ఇంకోసారి ఇలాంటి పనులు చేయొద్దు అని అంటాడు రిషి. అసలు నన్ను కొట్టడానికి మీరెవరు, నన్ను కొట్టే హక్కు మీకెక్కడిది అని అంటుంది వస్తారా. రిషి వస్తారా దగ్గరికి కోపంగా వెళ్ళి, నీ పైన అన్ని హక్కులు నాకే ఉన్నాయి, ఇలాంటి పిచ్చి పనులు చేస్తే కొట్టే హక్కు కూడా నాకే ఉంది, ఎందుకంటే నేను నీ రిషి సార్ని కాబట్టి అని అంటాడు రిషి. వస్తారా చాలా సంతోషంగా ఫీల్ అవుతూ, నాకు తెలుసు సార్ మీరు రిషి సారే అని, మీ చేత నిజం చెప్పించడానికే ఇలా చేశాను, అంతేగాని కావాలని కాదు సార్, మిమ్మల్ని బాధ పెట్టినందుకు I'm sorry sir అని అంటుంది వస్తారా. వస్తారా నువ్వు ఇలాంటి పనులు చేస్తే నా గుండె కోసినంత పని అయిపోతుంది తెలుసా, ఎందుకు అలా చేస్తావు అని అంటాడు రిషి చాలా బాధగా. సార్ మీరు నా ఎదురుగా ఉండి కూడా నన్ను గుర్తుపట్టనట్టు, నేనెవరో తెలియనట్టు, నన్ను పరాయి దానిలాగా వేరే వ్యక్తిలాగా చూస్తుంటే నాకు చచ్చిపోతున్నట్టుంది సార్, గుండెల్లో ఎంత బాధ ఉందో మీకు అర్థం కావట్లేదు సార్ అని అంటుంది వస్తారా. వస్తారా నీతో పాటు నేను కూడా చాలా బాధపడుతున్నాను, నీకన్నా ఎక్కువగా బాధపడుతున్నాను వస్తారా, నిన్ను పరాయి దానిలాగా దూరం పెడుతున్నందుకు అని అంటాడు రిషి.
సార్, మీరు ఇక్కడ ఎందుకు ఇలా ఉండాల్సి వస్తుందో నాకు నిజం చెప్తే సరిపోతుంది కదా, మన మధ్య ఈ దూరం ఉండేది కాదు కదా అని అంటుంది వస్తారా. వస్తారా, నీతో ఇదే ప్రాబ్లం. నేను రిషి సార్ అని నీకు నిజం తెలిసిపోతే నువ్వు రిషి సార్ రిషి సార్ అని అందరికీ చెప్తావు. అది ఇప్పుడు అంత మంచిది కాదు. నేను చెప్పేది అర్థం చేసుకో. నేను రంగాలా ఇక్కడ ఉంటున్నాను, నువ్వు కూడా నన్ను రంగా అనే పిలువు, రంగాలానే మాట్లాడు. ప్లీజ్ రిషి సార్ అని అందరి ముందు చెప్పకు. ఆ సరోజతో ఏదో ఛాలెంజ్ చేసావు కదా, ఆ ప్రయత్నం మానుకో అని అంటాడు రిషి. సరోజ కూడా నాతో ఛాలెంజ్ చేసింది, అందుకే నేను కూడా చేశాను. మీరు నాకు నిజం చెప్తే నేను కూడా మీలా నటించేదాన్ని కదా అని అంటుంది వస్తారా బొంగుమూతి పెడుతూ. సర్లే, ఇక పైన వాళ్ళ ముందు రంగా అని మాట్లాడు, రిషి అని మాట్లాడుకో, సరేనా అని అంటాడు రిషి. సార్ మీరు చెప్పారు కదా, అల్లుకుపోతాను సార్ అని అంటుంది వస్తారా నవ్వుతూ. రిషి వస్తారని హక్ చేసుకుంటూ I love you వస్తారా అని అంటాడు. వస్తారా కూడా I love you sir అని అంటుంది. ఇంకా వస్తారా, సార్ ఇంతకీ మీరు ఇక్కడ ఎందుకు ఇలా ఉంటున్నారో చెప్పలేదు అని అంటుంది. తర్వాత చెప్తాను కదా అని అంటాడు రిషి. అయితే ఏదో పెద్ద ప్లానింగ్లోనే ఉన్నారన్నమాట అని అంటుంది వస్తారా. రిషి నవ్వుతాడు. చూడండి రిషి సార్ అలియాస్ రంగా గారు, మీరు అందరి ముందు ఎలా ఉన్నా సరే మనిద్దరం ఉన్నప్పుడు మాత్రం నన్ను దూరం పెడితే నేను అస్సలు భరించలేను, ముందే చెప్తున్నాను అని అంటుంది వస్తారా. సరే వస్తారా మేడం గారు, ఇక ఇంటికి వెళ్దామా అని అంటాడు రిషి నవ్వుతూ. వెళ్దాం పదండి సార్ అని అంటుంది వస్తారా కూడా నవ్వుతూ. ఎలా అయితేనే నాతో నిజం చెప్పించాలి అని సర్వ ప్రయత్నాలు చేసి గెలిచావు వస్తారా, కంగ్రాచులేషన్స్ వస్తారా మేడం గారు అని అంటాడు రిషి నవ్వుతూ. ఒక రకంగా మీరే నన్ను గెలిపించారు రిషి సార్ అలియాస్ రంగా గారు అని అంటుంది వస్తారా నవ్వుతూ. అలా వస్తారా ముందు రిషి ఓపెన్ అయిపోయి రిషి అని ఒప్పుకుంటాడు. తర్వాత రిషి వసు ఇద్దరు కూడా ఇంటికి వెళ్తారు. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. Thanks for watching. Bye bye.